హైదరాబాద్లో రెండో రోజు వరుణుడు దంచికొట్టాడు. పలు ప్రాంతాల్లో కురిసిన వానతో నగరవాసులు తడిసి ముద్దయ్యారు. పలు చోట్ల వర్షపు నీరు నిలిచి ట్రాఫిక్ జామ్ ఏర్పడి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. రహదారులు జలమయమయ్యాయి. మల్కారంలో 9, బాలానగర్లో 8, మేడ్చల్లో 7, ఉప్పల్, మల్కాజ్గిరిలలో 6 సెంటీమీటర్ల మేర వర్షపాతం నమోదైంది. భారీ వర్షానికి గచ్చిబౌలి, హైటెక్ సిటీ, మాదాపూర్ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. రోడ్లపై నీరు నిలవడంతో వాహనాలు ముందుకు వెనక్కు వెళ్లలేని పరిస్థితి నెలకొంది. సికింద్రాబాద్ ప్యాట్నీ సమీపంలోని పైగా కాలనీలో భారీగా నీరు చేరింది. నిన్న కురిసిన వర్షంతో పాటు ఈ రోజు కూడా వరుణుడి ప్రతాపానికి కాలనీకి వెళ్లే దారిని మూసివేశారు. ఉస్మానియా వర్సిటీ పరిసర ప్రాంతాల్లో జోరు వానకు కాలనీలు తటాకాలను తలపించాయి. అబ్దుల్లాపూర్ మెట్ మండలం బాటసింగారంలో భారీ వర్షానికి సర్వీస్ రోడ్లపైకి వరద నీరు భారీగా చేరింది. వాహనదారులు తీవ్ర అవస్థలు పడ్డారు. వరంగల్ జిల్లా సంగెం మండలంని ఎల్గూర్ రంగంపేట గ్రామంలో జాలరి సుధాకర్ పిడుగుపాటికు గురై మృత్యువాత పడ్డారు. చెరువులో చేపలు పడుతుండగానే పిడుగు పడటంతో మత్స్యకారుడు అక్కడికక్కడే మృతి చెందారు. మృతదేహాన్ని చెరువు నుంచి బయటకు తీసి పోస్టుమార్టం కోసం ఎంజీఎంకు తరలించారు.